యూరియా రవాణా చేయడానికి అవకాశం కల్పించాలని పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం ఎదుట లారీ ఓనర్లు ధర్నాకు దిగారు. కర్మాగారంలోని యూరియాను రవాణా చేసేందుకు ప్రభావిత ప్రాంతాల లారీ యజమానులకు లోడింగ్కు అవకాశం కల్పించాలని ప్లకార్డులతో నినాదాలు చేశారు. రవాణాకు రైలు వ్యాగన్లను వినియోగించుకోవడం వల్ల తమ కుటుంబాలు జీవనోపాధి కోల్పోయే ప్రమాదం ఉందని లారీ యజమానుల సంఘం నాయకులు శ్రీనివాసరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా టెండర్ వేసి తమ లారీలకు లోడింగ్ అవకాశం కల్పించి ఆదుకోవాలన్నారు. ప్లాంటు ఏర్పాటు కోసం తాము భూములు కోల్పోయామని, వాతావరణ కాలుష్యంతో అనారోగ్యాల పాలవుతున్నా కనీసం ఉపాధి కూడా కల్పించకపోతే రోడ్డున పడతామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్లాంటు యాజమాన్యం నిర్లక్ష్యం చేస్తే సమ్మె ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
లారీ యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత. ఆర్ఎఫ్ఎల్ మొండి వైఖరి. RFL, RFL, RFL.